ఏమైందమ్మా ఇందో, ఏం జరిగింది, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని అంటూ ఉంటే, ఏం చెప్పను మావయ్య, నా నోటి నుండి నేను చెప్పలేకపోతున్నాను. అసలు ఏం జరిగిందో చెప్తేనే కదనే తెలుస్తుంది. ఎందుకే నువ్వేడ్చి ఇంట్లో అందరినీ కంగారు పెడుతున్నావు, ఏం జరిగిందో ఏంటో అని చాలా భయంగా ఉందే, ఏమైందో చెప్పు అని అంటూ ఉంటే అంతలో వంశీ వాళ్ళ నాన్న నేను చెప్తాను అని అంటూ ఇంట్లోకి రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైంది అన్నయ్య గారు, ఏం జరిగింది అని మీరా అడుగుతూ ఉంటే, ఏమైంది బావగారు అని అనగానే అప్పుడు వెంటనే కోపంగా, ఏమైందా, నా కొడుకు కాబోయే భార్యని బయటికి తీసుకుపోయాడు. బయటికి తీసుకెళ్లడం తప్ప చెప్పండి, మీరే చెప్పండి. తప్పు లేదు, మా ఇష్టంతోనే మా ఇంటి అమ్మాయిని మీ అబ్బాయితో పంపించాము అని అపూర్వ అంటూ ఉంటే, మరి ఇద్దరికీ నచ్చి బయటికి వెళ్తే మధ్యలో ఉన్న వ్యక్తికి ఏం అవసరం, అసలు ఏం జరిగింది, మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరు? అవునత్తయ్య, మధ్యలో ఉన్న వ్యక్తి వచ్చి మొత్తం పాడు చేసేశారు. పాపం వంశీ ఎంత బాధపడ్డాడో. అసలు ఏం జరిగింది? ఏం జరిగిందా? బయటికి తీసుకెళ్తే అతనితో ఎందుకు తిరుగుతున్నావని నా కొడుకును ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. నా కొడుకుకు గాయాలయ్యాయి. అయినా వాడెవడు నా కొడుకును కొట్టడానికి? అసలు అతనెవరు? గగన్ అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదిగో ఇతని రెండో భార్య కొడుకంట అని విధంగా అనగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇది పద్ధతేనా? నా కొడుకును కొట్టడం అది కరెక్టేనా? చూసావా బావా, ఏ రకంగా చిచ్చు పెట్టాలో ఆ రకంగా పెడుతున్నాడు. ఈ పెళ్లిని చెడగొట్టాలని ఇదిగో ఇలా అల్లుకు వచ్చాడు బావా అని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్ చంద్ర. అంటే ఇదంతా చేసింది గగన? అవును, ఇతని రెండో భార్య కొడుకంట, అతనే కదా అమ్మా? అవును మావయ్య అని అనగానే ఇక శరత్ చంద్ర మాత్రం ఆవేశంతో కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటాడు. మీరేం చేస్తారో నాకు తెలీదు, వాడు వచ్చి నా కొడుకు క్షమాపణ చెప్పాలి, అప్పుడే ఈ పెళ్ళి ఖాయమవుతుంది, లేదంటే ఈ పెళ్ళిని ఇక్కడికిక్కడే క్యాన్సిల్ చేసేస్తున్నాం, పదరా పద అని విధంగా అంటూ కోపంగా తీసుకెళ్తూ ఉంటే ఇందో చాలా బాధపడిపోతూ ఉంటుంది. చూసారా బావయ్య, చూసారా అత్తయ్య, ఆ గగన్ ఎలా చేశాడో? బావా చూడు బావా, ఆ గగన్ బుద్ధేంటో ఇప్పటికైనా అర్థమైందా బావా అని విధంగా అంటూ ఉంటే, అయినా వాడు అలా చెయ్యడు, వాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. కేపీ వెనక్కి వేసుకుని వచ్చింది చాలు, ఇంకా ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా సాక్ష్యాలు కనిపిస్తుంటే అలా వాడు చెయ్యడు అని మాట్లాడుతున్నావేంటి? అంటే ఇదంతా చేసింది ఇదిగో ఈ ఇందునా అని అంటూ ఉంటే, కానీ అత్తయ్య క్షమాపణ చెప్పడు కదా, అంటే ఈ పెళ్ళి నిజంగానే క్యాన్సిల్ అయిపోతుందా అని ఇందు అంటూ బాధపడిపోతూ ఉంటుంది. క్యాన్సిల్ కాదమ్మా, మీ నాన్న వాడి నాన్న ఉన్నాడు కదా, ఎలా క్యాన్సిల్ అవుతుంది? నేరుగా వెళ్ళి క్షమాపణ కోరాలి అని ఇక్కడి నుండి అక్కడికి రాయబారం పంపివ్వడానికి ఉన్నాడు కదా ఇక్కడొక వ్యక్తి. ఈ వ్యక్తియే నేరుగా వెళ్ళి మాట్లాడాలి, లేదంటే తన కూతురి జీవితం నాశనం అవుతుంది. కళ్ళతో చూస్తూ ఏ తండ్రి ఉండలేరు. కాబట్టి నీ కూతురు కావాలో ఆ రెండో భార్య కొడుకు కావాలో ఇదిగో ఈ క్షణం అర్థమైపోతుంది అని అనగానే ఇక ఇందు చాలా బాధగా కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటే, లేదమ్మా నేను వెళ్ళి గగన్ని గగన్తో మాట్లాడతాను, గగన్తో క్షమాపణ చెప్పమని నేను కోరుతాను అని విధంగా అంటూ ఉంటాడు. వెంటనే మీరా నువ్వు ఇందుని లోపలికి తీసుకెళ్ళు, నేను ఆ ఇంటికి వెళ్ళి మాట్లాడి తీసుకుని వస్తాను అని అంటూ కృష్ణప్రసాద్ బయలుదేరతాడు. వెళ్ళు కేపి, ఎలాగైనా సరే ఆ గగన్ క్షమాపణ చెప్పడు, నువ్వు మళ్ళీ వట్టి చేతులతో ఇంటికి వస్తావు, అప్పుడు నీ మీద నింద పడుతుంది, నీ మీద నీ కూతురు ఇంకా కోపంతో రగిలిపోతుంది, జరిగేది ఇదే అని మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇది ఒక అందుకు మంచే జరిగింది అని అనుకుంటూ వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ ఇంటికి వస్తాడు. శారద శారద అని పిలవగానే ఈయనేంటి నేరుగా ఇంటికి వచ్చారు? అవునమ్మా, ఇప్పుడు మళ్ళీ అన్నయ్య చూశాడంటే ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో, నాకు భయంగా ఉంది. అంతలో ఏంటండి ఇలా వచ్చారు? ఇప్పుడు వాడు ఉంటాడని మీకు తెలుసు కదా. నేను వాడితోనే మాట్లాడడానికి వచ్చాను శారద. ఏంటండి మీరంటుంది? అవును శారద, వాడిని పిలువు. అంతలో ఆ సౌండ్ విని గగన్ క్రిందికి వస్తాడు. ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎవరున్నారని వచ్చావు? నువ్వు ఇక్కడికి వస్తే నన్ను కోప్పడతావని నాకు తెలుసురా, కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. నేను చెప్పేది కాస్త వినరా? ఏంటి నువ్వు చెప్పేది, నేను వినేది? నువ్వు హిందూ ఆ వంశీ బయటికి వెళ్తుంటే నువ్వు వాడిని కొట్టావని వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి నువ్వు సారీ చెప్పకపోతే పెళ్ళి క్యాన్సిల్ చేస్తానని చెప్పారా. నువ్వు క్షమాపణ కోరితే వాళ్ళిద్దరి పెళ్ళి జరుగుతుందని చెప్పేసి కోపంగా వెళ్ళిపోయాడు. నువ్వు ఆ ఇంటికి వచ్చి క్షమాపణ చెప్పి వెళ్తే అసలు నువ్వు తండ్రివేనా?
తండ్రి వయ్యుంటే ఈ పాటికే ఆ పెళ్లిని క్యాన్సిల్ చేసి వేరొక మంచి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలి. అలాంటి వాడికి నేను వాడి దగ్గరికి వెళ్ళి నేను క్షమాపణ కోరాలా? అస్సలు జరగదు, ఎట్టి పరిస్థితిలో జరగదు. అది కాదురా, ఆడపిల్ల జీవితం అర్థం చేసుకోరా. ఆడపిల్ల జీవితం నాకు కూడా తెలుసు కాబట్టే చెప్తున్నాను, ఆ పెళ్ళి జరగకుండా ఉండడమే మంచిది అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటే, చూడు శారద, ఇంత మక్కుగా ఉంటే ఎలా చెప్పు? ఇంకొద్ది రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు అర్ధాంతరంగా పెళ్లి క్యాన్సిల్ అయితే ఆడపిల్ల జీవితం ఏమవుతుంది? నేను మాట్లాడతానండి అని విధంగా అంటూ వెంటనే శారద ఇంట్లోకి వెళ్ళి, ఎరా గగన్ వద్దురా, ఆ పిల్ల ఏమైనా చేసుకుంటే? అది కాదమ్మా, నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అసలు వాడు మంచివాడు కాదమ్మా. ఏంట్రా నువ్వంటుంది? అవునమ్మా అని అంటూ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. పెళ్లి కాకముందే అలా చేసిన వాడు పెళ్లి తర్వాత ఇంకెలా చేస్తాడమ్మా? అయినా ఒక పద్ధతి గల కుటుంబానికి ఇవ్వాలి. అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని అంటారు కదమ్మా. మరి ఇక్కడ ఏమైందమ్మా? వాళ్ళ పెద్దరికం నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే భూమి బయటికి వచ్చి, అయినా ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకుంటే బాగుంటుంది కదండి, అతను మంచివాడు కాదేమో అని గగన్ గారు అంటున్నారు. మరి మీరు? లేదమ్మా, వాడిని తీసుకుని రాకపోతే నా కూతురు ఇంకా కోపంతో మండిపోతుంది, అది ఏమైనా చేసుకున్నా చేసుకుంటుంది, ఆ భయంతోనే వాడిని తీసుకెళ్లాలని వచ్చాను అని అనగానే ఇక భూమి ఏం చేయాలో అర్థం కాక వెంటనే రూమ్లోకి వెళ్ళి, గగన్ గారు మీరు కృష్ణప్రసాద్తో వెళ్ళండి, అక్కడ ఏం జరిగిందో పూర్తిగా వాళ్ళకు తెలియదు కాబట్టి నువ్వు ఏం జరిగిందో చెప్పి ఆ తర్వాత నిర్ణయం వాళ్ళకే వదిలేస్తే సరిపోతుంది కదా, వాళ్ళింటికి వెళ్ళి నేను చెప్పడం ఏంటి, ఆ ఇంట్లో అడుగు పెట్టను, ఎరా నీ కాళ్ళు పట్టుకుంటానురా, ఒక ఆడపిల్ల జీవితం వెళ్ళరా అని అనగానే ఇక కోపంగా గగన్ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ అలా గగన్తో తిరిగి వస్తూ ఉంటే శరత్చంద్ర అపూర్వ అలానే షాకింగ్గా చూస్తూ ఉండి.